ఇప్పుడు పోయినసారి మనకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు అందక చాలా రైతులు నష్టపోయినారు. ఎందుకంటే నిర్లక్ష్యం కొంచెం జరిగింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో నీటిని మొత్తం మంథని చివరి ఆయకట్టు వరకు అందిస్తానని ఆల్రెడీ షెడ్యూల్ కూడా చూపించిన పోయిన సమావేశంలో. కానీ నీరు అందక చాలా వేల ఎకరాలు ఎండిపోయినాయి సార్. అది కూడా ఎవరు కూడా దాన్ని పరిగణన తీసుకోలే. దాంట్లో నేను ఒక రైతును, నాది ఒక 7 ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. అదేవిధంగా పుట్టపాక గ్రామ పంచాయతీ పరిధిలోకి చాలా రైతులు ఒక బ్రాహ్మణ చెరువు అనే చెరువు ఉంటుంది, దాని కింద మినిమం ఒక 170, 180 ఎకరాల విస్తీర్ణం పూర్తిగా కోల్పోయినారు సార్. కానీ ఈ నిర్లక్ష్యం ఇప్పుడు ఖరీఫ్ సీజన్ కాబట్టి చెప్పాలి, వాటర్ సోర్స్ ఎంతవరకు మనం రైతులకు అందించగలుగుతామో. ఎందుకంటే మనది పూర్తిగా ఎస్ఆర్ఎస్పి పూర్తి చివరి ఆయకట్టు కాబట్టి అందరూ కూడా రైతు మీ వ్యవసాయం మీద ఆధారపడ్డారు కాబట్టి అది కూడా మరి ఇక్కడ జరిగే ఎక్కువ వరి మీదనే ఎక్కువ ఆధారపడుతున్నారు. కానీ అదేవిధంగా కూడా వరికి చాలా నీరు అవసరం ఉంటుంది కాబట్టి ఈసారి కూడా కొంచెం ఎల్లంపల్లి అదే మన మేడిగడ్డ బ్యారేజ్ కానీ కొంచెం ఇంతకుముందు ఉన్నట్టు మన వాతావరణం లేదు. మనకున్న ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు కూడా కొంచెం తక్కువ అయ్యే సూచన ఉన్నది. కావున కొంచెం ఎక్కువ అంటే వరి ధాన్యం పండించే మన రాష్ట్రం చివరి ఆయకట్టు కాబట్టి కొంచెం మీరు మంత్రికి సంబంధించిన అధికారులు కొంచెం గట్టిగా దాని మీద చర్య తీసుకొని, అదే ఇక్కడ ఉన్న మంత్రిలో ఉన్న మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు వారి ఈ దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు, ఎందుకంటే ఒక రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది కాబట్టి మీరు ఇప్పుడే దీన్ని మొదలు పెడితే బాగుంటుంది అనుకుంటున్నా. నేను ఇప్పటికీ చాలాసార్లు చెప్పినా సార్, రామాయపల్లి కెనాల్ 83 దానికి లింక్ ఎయిర్టెల్ సంబంధించి అక్కడ గండి పడ్డని చెప్పిన అది ఇప్పుడు 2 సంవత్సరాల నుండి మీరు దాన్ని చేస్తానని చెప్పి ఇంతవరకు అది అలాగే ఉన్నది. ఎందుకంటే అక్కడ నుండి నీరు పోవాలంటే అక్కడ ఏం పాడు పోవాలంటే ఏం పాడు కాడ పోవాలంటే అది ముఖ్యం. ఇంతవరకు 2 ఇయర్స్ నుండి మీరు మీ దృష్టి తీసుకొచ్చి కూడా దాన్ని పూర్తిగా చిన్న పని కూడా చేయలే, ఏమనంటే ఎస్టిమేట్ చేసి ఉన్నారు. మళ్ళీ అదే విధంగా కూడా నేను పుట్టపాక బ్రాహ్మణ చెరువు అనే చెరువు ఉన్నది, దానికి ఆ తుమ్ములకు సంబంధించి గేట్లు కూడా చెప్పిన సార్. మీకు చెప్తే ఇంతవరకు తుమ్ములు కూడా లేవు సార్, ఎందుకంటే నచ్చని నచ్చ వెళ్ళిపోతున్నాయి, వేస్ట్ కాకుండా తుమ్ములు పడుతుంది అంటే అప్పుడు మీరు అన్నారంటే మా దగ్గర బడ్జెట్ లేదన్నారు. ఏమన్నా కొత్త బడ్జెట్ అయితే దాన్ని కూడా తుమ్ములు సరి చేయండి. అదేవిధంగా చెరువులో కూడా ఎటువంటి ఎస్ఆర్ఎస్ లింక్స్ ఆ డీపీలు లేవు సార్. మేము డీపీల గురించి కూడా ఆల్రెడీ మీకు అందరికీ అప్లికేషన్ ఇచ్చాం సార్. డీపీలు లేక ఏమైతుందంటే చెరువులు లింకప్ లేక చెరువులు నిండే పొజిషన్ లేవు. అది సీదా వచ్చి ఎక్కడే నీళ్ళైతే వచ్చి డైరెక్ట్ మళ్ళీ బొక్కలాలో పడి మళ్ళీ అదే గోదావరికి వెళ్ళిపోతున్నాయి సార్. ఎందుకంటే చెరువులు నిండితే ఎప్పుడు కూడా రైతులు ఆధారంగా ఉంటారు కాబట్టి ఆ చెరువులు నిండే దాని మీద మీరు ఎందుకంటే మీరు ఎస్ఆర్ఎస్పి ఐపీ ఇద్దరు కంప్లీట్ అయ్యి కాబట్టి ఇద్దరు ఒకటే శాఖ మీద ఉన్నారు కాబట్టి చెరువులు ఫస్ట్ చూసుకుంటే ఆ చెరువుల ఆధారం మీదనే చాలా మంది రైతులు బతుకున్నారు కాబట్టి మీరు ఈ పని ముందు చేస్తే, ఎందుకంటే ఇప్పటికి కూడా సార్ ఉపాధి హామీలో ఎక్కడెక్కడ పనులు వేరే పెడతారు కానీ ఎక్కడైతే లింకప్ ఉన్నాయో ఏపీ గారు చెప్పిన కూడా నేను ఎక్కడెక్కడ చెరువులకు సంబంధించి లింకప్ ఉన్నాయో ఆ పనులు మీరు పరిధులు తీసుకొని ఫస్ట్ ఆ చెరువులు నింపే ఆ పని చేయాలని చెప్పి కూడా ఇంతవరకు కూడా ఎక్కడ కూడా నేను చేసిన తెలిసి మాత్రం మా ఎక్కడైనా కూడా చాలా పనులు చేసారు కానీ ఈ చెరువులు నింపే పని కూడా ఎక్కడ చేయలే. ఎందుకంటే ఈ చెరువులు నిలబడి ఉంటే కూడా మనకు భూగర్భాలు పెరుగుతాయి, అదేవిధంగా బోర్లు కూడా సక్రమంగా నడుస్తాయి. కాబట్టి మీరు ఇప్పుడు తీసుకొని మీరు ఇప్పటికి కూడా సార్ ఆ పనులు చేయించాలని కోరుకున్నా. చాలా నష్టం జరిగింది సార్. అదేవిధంగా ఇంకోసారి నష్టం జరగకుండా మీరు చూసుకోవాలని నా యొక్క వినపం సార్. కంపల్సరీ సార్ మీరు చేయాలని ఎప్పుడైనా కూడా మీరు మీ గురించి మీ చెరువు కాడికి వచ్చారు, ఆ ప్లాట్ ఎక్కడైతే గండిపడ్డ అక్కడికి వచ్చారు, ఎక్కడైతే చెరువు సెటర్ లేవో ఆ చెరువులు కూడా మీరే చూసిరు, మీరే చూసినారు. రెండు సెటర్లు రెండు చెరువులు ఎక్కడ లేవు వాస్తవానికి. ఆ ఒక్క చెరువు 150 170 ఎకరాలు వాడతారు సార్. ఆ ఒక్క చెరువు మనకు పుట్టపాక పరిధిలో
పెట్టేసి షట్టర్ రిపేర్ చేయిస్తాము.
నోట్ చేసుకోండి.
ఎయిర్టెల్ రిపేర్ మరమ్మతుల గురించి అడిగారు కదా మీరు, ఇది రామగిరి జ్యూరిస్డిక్షన్ పోతుంది, వాళ్ళ దృష్టికి తీసుకుపోయి అది వాళ్ళకు చెప్తాం సార్.
ఆ రకం ఎక్కువ
డీపీలు కావాలా లేకుంటే ఉన్న డీపీలు ఏమైనా మరమ్మతులు అవసరమా?
ఒకటి సార్, బ్రాహ్మణ చెరువు కొత్త డిపి కావాలి సార్.
బ్రాహ్మణ చెరువు కొత్త డీపీయా రాసుకొని పై అధికారులతో ఇన్స్పెక్షన్ చేయించేసేసి దాన్ని ప్రపోజల్ ఎస్టిమేట్ చేసి పంపిస్తాం తప్పకుండా సార్.
ఉన్నాయి మన మండలంలో. టోటల్ కార్డ్స్ 17,238 రేషన్ కార్డులు, అందులో 47,184 యూనిట్లు ఉన్నాయి. యూనిట్లకు కానీ ఒక యూనిట్కు 6 కిలోల చొప్పున 2,63,000, సారీ, 3,07,847 కిలోల బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. రేషన్ బియ్యం మీద మామూలుగా అయితే తెలుసు అందరికీ ఉచితంగానే ఇస్తుంది ప్రభుత్వం బియ్యం.
ఇది అయిపోతుంది సార్. మీ చెప్పిన నేను కొత్తగా నగరంపల్లి ఒకటి రేషన్ షాప్ కొత్తగా పెట్టాలి సార్. ఎందుకంటే పుట్టపాకను మహబూబ్పల్లికి 3 కిలోమీటర్స్ ఉంది సార్. ఎప్పుడైతే బియ్యం తీసుకున్నందుకు రావాలనుకుంటే కొంచెం ముసలి వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు కొంచెం నడవడం బాగా ఇబ్బంది అవుతుంది. తమ్ము పెట్టి కంపల్సరీ తీసుకోవాలి, ఎవరి వాళ్ళే తీసుకోవాలి, అది కొంచెం కష్టమైంది సార్. నేను ఇప్పుడు 5 సంవత్సరాలు చెప్తున్నాను సార్. ఇంతవరకు గ్రామ పంచాయతీ మారింది కానీ మా రేషన్ షాప్ కూడా అక్కడ రావాలని నేను చాలాసార్లు వినియోగిస్తున్నాను సార్. ఒకసారి మీరు దీన్ని దృష్టి తీసుకొని మా ఊరికి ఎక్కడెక్కడైనా మంచిదే, కొన్ని కొన్ని గ్రామ పంచాయతీ కొత్త అయినాయి సార్. ఆ ప్రతి మండలానికి సంబంధించి ఆ గ్రామ పంచాయతీలకు కొత్త డీలర్స్ కొత్త జీపీలకు అటాచ్ చేసినట్టు అనుకుంటున్నాను సార్.
కొత్త జీపీలు.
ఇది ఎందుకంటే ఇది ఆఖరి టైం మరి మాట్లాడడానికి మనకు ఛాన్స్ ఉంటుంది సార్. మేము మీకు తెలియపరచడం మా యొక్క సందర్భం సార్.
Thank you, thank you. మంచి మంచి సూచన. అంటే కొత్తగా చాలా గ్రామాలు గ్రామ పంచాయతీలు అయినాయి, మీ ఒక్కటే కాదు ఇంకా కొన్ని ఉన్నాయి.
ఆ గ్రామ పంచాయతీ sir.
అవన్నీ ఒకసారి మేము పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపుతాం.
Okay sir, thank you sir.
వివిధ శాఖల ప్రభుత్వ శాఖల అధికారులకు 4.5 సంవత్సరాలుగా అనేక సార్లు మరి జనరల్ సమావేశాలు నిర్వహించుకొని మరి మండలానికి సంబంధించి ఇది ఒక ముఖ్యమైన వేదిక కనుక మరి సమావేశంలో ప్రజలకు ఇక్కడి నుంచి అన్ని విషయాలు తెలియజెప్పడం కోసం గౌరవ ప్రజాప్రతినిధులు, పత్రికా మిత్రులు, మరి అన్ని శాఖల అధికారులు కూడా రావడం జరుగుతుంది కనుక మరి ఈ సమావేశం ద్వారానే మనం ప్రతి 3 నెలలకు ఒకసారి తీసుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి మరి ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంటుంది కనుక మరి మనందరం జవాబుదారితనంగా ఈ వ్యవస్థలో పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మరి కోరుకుంటూ, మరి అదేవిధంగా గత 4.5 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈనాటి సమావేశంలో మరి అనేక మంది వారి వారి యొక్క అధికారులు వారి శాఖల యొక్క సమీక్ష వారి యొక్క నివేదికలు ఇవ్వడం జరిగింది. మరి ముందు మిత్రులు మాట్లాడినట్టు ఇరిగేషన్ శాఖకు సంబంధించి మరి చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. గుడపాక బ్రాహ్మణ చెరువుకు సంబంధించినటువంటి మరి యూటీ విషయాలే కానీ ఇంకా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు వాటికి పరిష్కారం దొరకలేదు. మరి ఈ సమావేశంలో ఉన్న అధికారులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి ఇప్పుడైనా మరి ఈ కొత్త ప్రభుత్వంలో ఆ యొక్క సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, మనందరి ప్రియతమ నాయకులు, గౌరవ మంత్రివర్యులు, IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి సహకారంతో దాదాపు మంథని మండలం అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో 37 ధాన్యం కొనుగోలు కేంద్రాలను, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కొనుగోలు ద్వారా 4,300 మంది రైతుల నుంచి 3,70,831 క్వింటాల ధాన్యం మరి కొనుగోలు చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మరి మన మంథని సహకార సంఘం ప్రథమ స్థానంలో ధాన్యం సేకరణలో ఉందని చెప్పి మరి సంతోషంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి తద్వారా దాదాపు 81 కోట్ల 36 లక్షల మరి వ్యాపారం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి వరకు రైతులకు బ్యాంక్ ఖాతాలో 54,72,97,370 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇంకా మిగతా రైతులకు దాదాపు 26,64,00,000 సంబంధించి చెల్లింపు ప్రక్రియ వివిధ దశల్లో ప్రగతిలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మన మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోని జిల్లా ఉన్నత కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులందరినీ కూడా వారు ఆదేశించడం జరిగింది. మరి ఈ రబీ సీజన్లో, వేసవి సీజన్లో గతంలో జరిగినట్టు ఎక్కడ కూడా మిల్లర్లు కోతలు విధించి రైతులను ఇబ్బంది పెట్టద్దని చెప్పి ముందు మరి పకడ్బందీగా ఏర్పాట్లు చేసి వారి చర్యల వల్ల మరి ఎక్కడ కూడా రైస్ మిల్లులలో రైతులకు మరి ధాన్యం కోతలు లేకుండా సజావుగా ఈసారి పూర్తి స్థాయిలో మరి ధాన్యం దిగుమతి చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అటు స్థలంలో ఒక ఇండస్ట్రీ, స్మాల్ ఇండస్ట్రీ అంటే ఒక రైస్ మిల్, రా రైస్ మిల్ నిర్మాణం కొరకు కూడా మేము మరి.
183 రూపాయలు ఉండే, ఏ గ్రేడ్కు 2,203 రూపాయలు ఉండే. కానీ ఇక్కడ రైతు ధాన్యం పూర్తిగా కామన్ కింద పోవడం జరిగింది. మేము అడిగినా కూడా గ్రేడ్ 1 ఉంది ఉన్నా కూడా పూర్తిగా ధరలే 20 రూపాయల క్వింటల్కి 20 రూపాయల తేడాతో కూడా కొంచెం పూర్తి నాకు తెలిసిన నాకు 3 మార్కెట్లు ఉన్నాయి. 3 మార్కెట్లు కూడా పూర్తి కామన్ కింద పోయినాయి. ఆ గ్రేడ్ 1 అనేది కొంచెం క్వింటల్కి 20 రూపాయలు కొంచెం అన్యాయం జరిగిందని కొంచెం చూసుకొని వాళ్ళు కూడా చెప్పినాము. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా 20 రూపాయల ధర కూడా మొత్తం కామన్ కింద అయితే, ఎందుకంటే మరి వేసవి సీజన్లో కామన్ ఎక్కువ వస్తుంది. కామన్ కంటే గ్రేడ్ 1 ఉంటుంది. ఎందుకంటే 1001 1010కి డిఫరెంట్ ఉంటుంది కదా. 1010 కూడా పెట్టే కూడా అది కామన్ కింద చాలా అదే జరిగింది. కానీ అందుకే లేకుంటే కామన్ వడ్లని తీసుకొని దాన్ని రైతులకు అడిగి.
మరియు అది మనము సుమారుగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంలో మన మండల ప్రజా పరిషత్ నుండి గౌరవ ఎంపీటీసీల సహకారంతో మండల్ మరియు డివిజన్ స్థాయి అధికారుల సహకారంతో మరియు గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు IT శాఖ పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో మంథని మండలం మరియు మంథని నియోజకవర్గం అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపించే దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారి కృషి ఎంతో ఉన్నదని మీ అందరికీ తెలియపరుస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దే కార్యక్రమాలు తీసుకుంటూ మన శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఆయన ఒక విద్యావంతుడు. ఆయన మన అమెరికాలో ఒక కోకాకోలా కంపెనీ ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం ఇండస్ట్రియలిస్ట్తో మాట్లాడి ఒప్పించి ఇక్కడ పెట్టుబడులు పెట్టించి ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంత నిరుద్యోగ యువకులకు ఒక మంచి అవకాశం కల్పించే విధంగా చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఒక మెడికల్ కాలేజీ, ఇంకొక ఈ విద్యాలయాలు చాలా తీర్చిదిద్ది ఎడ్యుకేషన్ పర్పస్ హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజా సంక్షేమం కోరి ప్రజల యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిండ్రో హామీలను నిలబెట్టుకునే, మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా ప్రయాణం చేస్తూ ఉన్న పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఇక మనము మండలంలో అందరం కూడా అన్యోన్యంగా ఆప్యాయతగా ఒకరినొకరు అర్థం చేసుకొని మనం అందరం కూడా ఈ మంథని మండలాన్ని అభివృద్ధి చేసే దిశగా మన వంతు సహకారం చేసుకుంటూ మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మనము ఢిల్లీ నుండి అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
ఇంకా మనము ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. మనకు సమయం జూలై 4 వరకు ఉన్నది. ఆ 4 లోపు ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకొని అభివృద్ధిపై మరియు ఇంకా రాబోయే రోజుల్లో మనం చేసినటువంటి అన్నిటిపై మాట్లాడుకునే అవకాశం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరియు మనం అందరం కూడా మండలంలో మనకు కొద్దిగా ఈ పీరియడ్ చాలా క్లిష్టమైన పీరియడ్లో గౌరవ ఎంపీటీసీలు నేను క్లిష్టమైన పరిస్థితిలో ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికీ తెలియాలని చెప్తా ఉన్నా. 2.5 సంవత్సరాలు కరోనా మహమ్మారి ప్రపంచమంతా గడగడలు అనిపించి మనలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి వేలాది లక్షలాది మంది ప్రాణాలు కొన్న ఒక దురదృష్టం చూసి ఈ రాష్ట్రంలో ఖజానాకు పెద్ద గండిపడి మండలాలకు స్థానిక సంస్థలకు నిధులు కూడా రాలేని పరిస్థితి మనందరం చూసి కాలం ఎల్లదీసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఒక సంవత్సరం పూర్తిగా ఎలక్షన్ పీరియడ్, ఇప్పుడు ఇట్లా మనకు ఒక 3.5 సంవత్సరాలు ఇదే విధంగా మనం మన కాల ప్రయాణంలో మనకు ఇబ్బందులు ఎదురైనాయి. కాబట్టి ఇంకా అనుకున్నటువంటి లక్ష్యాలను నెరవేరలేదు. గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు మిషన్ భగీరథ పేరు మీదనే కాలక్షేపం జరిగింది. అటొక 1,00,000 కోట్లు ఇటొక 1,00,000 కోట్లు అని స్థానిక సంస్థలను చాలా నిర్వీర్యం చేసి ప్రజాప్రతినిధులు చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి మనందరం చూసి అనుభవించినటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకా రాబోయే రోజుల్లో పెద్దలు శ్రీధర్ బాబు గారి సహాయ సహకారాలతోనే మంథని మండలాన్ని, మంథని నియోజకవర్గాన్ని, అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేసే ప్రయత్నం చేసే విధంగా చంద్రునికో నూలు పోగులాగా, ఒక ఉడత భక్తిలాగా, ఒక ప్రజాప్రతినిధిగా సీనియర్ ఒక 32 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిగా నా వంతు సహకారం మన మండలానికి ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరిగే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎక్కడ ఏం అవసరం ఉందో, ఏ గ్రామంలో ఏం కావాలో ప్రతిదీ కూడా నేను మన ఊరు మన ఎంపీపీ కార్యక్రమం పెట్టి ప్రతి గ్రామంలో ఏది కావాలనేది రికార్డు తయారు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మంత్రి గారి దృష్టిలో పెడతానని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీరు ఇంత సమయం పాటించి నిశ్శబ్దంగా మీరందరూ కూడా సన్నిధులకు, వేదికపై ఉన్నటువంటి డివిజనల్ మండల స్థాయి అధికారులకు, అదేవిధంగా మండల స్థాయి, డివిజనల్ స్థాయి అధికారులకు, అన్ని శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులకు, మా పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు, అభివాదం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.